అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతునేస్తం నుంచి. మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో ఫణికుమార్ గారి సూపర్ నేపియర్ సాగు, మరి తర్వాత నారీ సువర్ణ గొర్రెల బ్రీడ్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నాటుకోడి వెరైటీ సొనాలి కూడా వీరు పెంచుతున్నారు. ఈ సొనాలి రకం గురించి ఫణికుమార్ గారు అని తెలుసుకున్నాం. నమస్కారం ఫణికుమార్ గారు, మీరు చాలా చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు.
నమస్కారం.
ఈ సొనాలి ఈ నాటుకోళ్ళ యొక్క వివరాలు తెలియజేయండి.
ఇది వచ్చేసి మనకు బెంగాల్ నుంచి వచ్చిందండి ఈ కోడి. మన గిరిరాజా వనరాజా టైపు. ఇది బరువు తొందరగా వస్తుంది.
ఓకే,
110% మనకు నాటుకోడి కన్నా మంచి టేస్ట్ ఉంటుందని చెప్తున్నారు. తర్వాత వచ్చేసి 200 గుడ్లు దాకా పెడుతుంది, గుడ్లు దాకా ఉంచుకుంటే సంవత్సరానికి ఉంచుకుంటే.
సంవత్సరానికి. ఓకే.
సో డిసీజ్ ఫ్రీ, అంటే పెద్ద డిసీజ్ కూడా రావు దీనికి. నాటుకోడి లాగానే బ్రహ్మాండంగా ఓపెన్ ఫార్మింగ్లో మేము పెంచుతున్నాము.
ఇప్పుడు ఎన్ని ప్రెజెంట్ ఎన్ని ఉన్నాయండి?
మొత్తం నేను 3000 తీసుకొచ్చానండి.
ఓకే.
దాదాపు చాలా వరకు అమ్మేశాము. ఇప్పుడు ప్రెసెంట్ నాకు ఒక 500 దాకా ఉంటాయి.
ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఇది?
ఇది మనం నవంబర్ 20 అట్లా తీసుకొచ్చాను.
నవంబరు 2023.
23లో చిన్నపిల్లలు తీసుకొచ్చాను.
ఓకే.
ఇప్పటికి దాదాపు మనం జనవరి నుంచి సేల్స్ చేయడం స్టార్ట్ చేశాము.
ఓకే.
జనవరి చివరి నుంచి మనకు సమ్మక్క సారక్కకి ఎక్కువ వెళ్ళిపోయినాయి.
సమ్మక్క సార్ అంటే మంచి రేట్ వచ్చి ఉంటుందండి.
మంచి రేట్ వచ్చింది.
ఎంత వచ్చింది సార్?
అంటే నేను ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ కేజీ లెక్క నమ్మట్లా.
బాడా
ఇక్కడ బర్డ్ నీ ఇష్టం వచ్చి ఇప్పుడు ఎవరు వస్తే నీ ఇష్టం వచ్చిన బర్డ్ చూసుకో, 350 రూపాయలు అంటున్నాను.
అది ఎంత ఉన్నది సార్ వెయిట్?
అది 50 గ్రాములు ఉన్నాయి, ఒక కేజీ బాగున్నాయి, ఎంత ఉన్నాయి.
ఓకే. ఓకే.
నేను దీన్ని బర్డ్ లెక్క
మీరు తేవడం మేలు ఫీమేల్ రెండు తీసుకొచ్చారా?
రెండు కలిపి తీసుకొచ్చాను.
ఓకే. మరి ఇక్కడ కోడిగుడ్లు కూడా పెడతాయి ఇవి?
పెడుతున్నాయండి.
పొదకటము
పౌడర్ అవే బతుకుతున్నాయి, అవే బతుకుతాయి.
అవే పొదుగుతాయి. మరి ఇంత పెద్ద పొలంలో తిరుగుతున్నాయి కదా, ఏమన్నా మోర్టాలిటీ కానీ ఏమన్నా ఉంటే ఎట్లా తెలుస్తుందండి?
వచ్చినాయి. మోర్టాలిటీ అనేది ఫస్ట్లో మాకు ఒక ఇది దాన్ని ఏమంటారు, ముంగేసి వచ్చిందండి. తర్వాత ఒకసారి గద్ద వచ్చింది చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, అంతే.
ఓకే.
ఎప్పుడన్నా ఒకసారి ఒక నక్కు వచ్చిందని విన్నాను అంతే.
ఓకే.
ఈ మోర్టాలిటీ అనేది సహజమే సార్, వాటి ఫుడ్ కోసం అవి వస్తున్నాయి. కానీ నేను వాటి గురించి పెద్ద రిస్ట్రిక్ట్ ఏం చేయలేదు.
ఓకే.
అలా వచ్చి గందరగోళం ఏం చేయవు.
ఓకే.
అంటే పెద్ద నాకైతే ఇవే వాటిని ఇబ్బంది పెడతాయి.
ఓకే.
చిన్నప్పుడైతే కష్టం అండి.
వీటికి మామూలుగా ఫీడింగ్ ఏమి ఇస్తున్నారండి వీటికి?
ఫీడింగ్ వచ్చేసి నేను మామూలుగా ఫస్ట్లో వచ్చేసి బేబీ ఫీడర్ అని వాళ్ళు ఇచ్చింది చేశాను. ఆ తర్వాత వచ్చేసి వీటికి సూపర్ నేపియర్ పెడతాను, మునగ పెడతాను, తర్వాత వచ్చేసి అవిసె చెట్లు పెడతాను. వీటన్నిటిని క్రష్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి వేసేది బ్రహ్మాండంగా ఎక్కువ వెజిటేరియన్ ఎక్కువ తింటాయి.
ముక్కలు చేసి పెడతారా? ఓకే.
తర్వాత దానాగా సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు ఇది కాస్త మొక్కజొన్న బియ్యం, పార బియ్యం ఇవన్నీ కలిపి అంతేస్తాం.
ఇంకా ఈ పొలంలో పురుగులు కానీ ఏరుకొని తింటుంటామంటారు?
బ్రహ్మాండంగా నాకు వరి చేను కట్ చేయగానే ఇటువైపు వరి చేను కట్ చేయగానే వరి చేనులో ఉన్న తాళ్ళ దగ్గర నుంచి దానిలో పురుగుల దగ్గర నుంచి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి తడిచ్చాను ఇక్కడ.
ఓకే.
మళ్ళీ మొలకలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి, మొత్తం తింటా ఉన్నాయి.
ఇటీవల కాలం బర్డ్ ఫ్లూ గురించి విన్నాం సార్, ఆ ప్రాబ్లం ఏమైనా వచ్చిందా వీటికి?
ఏం రాలే మాకు. నాకు అసలు డిసీజ్తో చచ్చిపోయింది లేవు. నాకేమన్నా కాస్త కోస్త నష్టం వచ్చిందంటే ఆ ముంగీసులు ఇటు వల్ల ఇటు వల్ల అవి వచ్చి తింటున్నాయి తప్పితే ఈ రోగంతో ఇంతవరకు నాది ఒకటి చనిపోవాలి.
సో ఇప్పుడు మీరు మరి వీటికి షెడ్ ఫెసిలిటీ ఎలా ప్రొవైడ్ చేశారు?
ఏదో సింపుల్గా ఉత్త బొంగులతో వేసేసాను. తర్వాత అంటే నేను నా మెయిన్ ఉద్దేశం అంటే మనతో మనం వీటిని పెంచడం, వీటిని మార్కెటింగ్ చేసడం సక్సెస్ అయిన తర్వాత అప్పుడు షెడ్ లెవెల్లో ఎక్కువ పోదాం. చాలా మంది అంటే షెడ్ ముందు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, దీన్ని పెంచే నాలెడ్జ్ పోగొట్టుకుంటున్నారు.
ఓకే ఓకే ఓకే
దీనిలో పట్టు వచ్చిందనుకో ఇది ఎంత అయినా చేసుకోవచ్చు, అది మెయిన్ అనమాట.
ఓకే ఓకే ఓకే.
ఫస్ట్ ఇది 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 దీనిలో మనం నాకు పట్టు మార్కెటింగ్ అంతా కరెక్ట్గా వచ్చిన తర్వాత షెడ్ చేసి ఇది మటుకు షెడ్ సింపుల్గా వేసేసాను. బొంగు దీనికి 30-40 వేలు అయింది అంతే అండి, అంతే.
ఎంత ఖర్చు అయింది సార్ దీనికి షెడ్కి? ఓకే. 34,000 3,000 పిల్లల్ని పెంచగలుగుతారు.
బ్రహ్మాండం. ఇవి ఓన్లీ నాకు రాత్రిపూట వచ్చి పడుకోవడానికే నాకు ఈ షెడ్, పగలు మొత్తం బయట ఉంటాయి.
కోల్డ్. ఓకే.
మంది స్టాల్ ఫీడింగ్ కాదు, మంది వచ్చేసి ఓపెన్ గ్రేజింగ్ లేదంటే ఓన్లీ రాత్రిపూట వచ్చి రెస్ట్ తీసుకోవడం కోసం మన గూడు.
ఓకే.
వర్షం వచ్చినా ఏమైనా ఇబ్బంది గురించి కానీ గూడు మామూలుగా అయితే బయటే ఉంటాయి.
ఓకే. మరి ఇప్పుడు గుడ్లను పొదిగించడానికి న్యాచురల్గా లేకపోతే ఇంక్యుబేటర్ అనుకో తీసుకున్నారా?
నేచురల్గా మహాఘనంగా తెచ్చుకోవాలనుకుంటే నేనంటే బాత్రూమ్ కొనుక్కుందాం అనుకుంటున్నా. బాత్రూంలో ఒక వెరైటీ బాత్ ఉంది, అది బ్రహ్మాండంగా ఈ గుడ్లు కూడా పొదుగుతుంది.
ఓకే.
ఆ బాత్రూమ్ కొంటా. అంటే మా గుడ్లు పెట్ట ఇప్పుడే స్టార్ట్ అయినాయి కొద్దిగా. అంటే first one month 1.5 month చిన్న చిన్న గుడ్లు పెడతాయి అన్నారు. తర్వాత ఎప్పుడైతే పెద్ద గుడ్లు పెడతాయో అప్పుడు ఇవి పొదిగితే తర్వాత బాత్రూమ్ కూడా తీసుకొచ్చి సహజంగానే పొదిగిద్దామని నేను ప్లాన్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ చిన్న గుడ్లు ఏం చేస్తున్నారండి వీటిని?
ఇప్పుడు చిన్న గుడ్లు మామూలుగా అమ్మేస్తున్నాం.
అమ్మేస్తున్నారా? ఏ రేట్ అమ్ముతున్నారు?
ఇప్పుడు 10 రూపాయలు తింటాం.
తినటానికి అమ్ముతున్నారు.
అంటే మా దగ్గరకు వచ్చి తీసుకుపోతేనేమో 10 రూపాయలు, బయట వచ్చేసి 15 రూపాయలు కూడా అట్లా అమ్ముతున్నారు వాళ్ళు.
ఓకే. తర్వాత మీరు లావు గుడ్డు పెట్టినప్పుడే పొదిగిస్తారు.
లావు గుడ్డు కుట్టినప్పుడు అంటే గుడ్డు వచ్చేసి 50 నుంచి 52 గ్రాముల పైన ఉండాలి. సో దాని వెయిట్ అదంతా తెలుస్తుంది, అప్పుడు దాన్ని పొదుగుస్తుంది.
ఓకే. ఇప్పుడు మొత్తం 3000 తెచ్చన్నారు కదా, సుమారు ఎన్ని అమ్ముంటారు ఇప్పుడు?
3,000 మొత్తం 2500 దాకా అటు ఇటుగా అమ్మాను. ఒక 500 చిల్లరలు ఉన్నాయి అంతే.
మీరు తెచ్చినప్పుడు ఎంత పెట్టి పిల్ల ఎంత
మేము తీసుకొచ్చింది సెకండ్ డే,
సెకండ్ ఎంత పడింది సార్ పిల్ల అప్పుడు మీకు?
అప్పుడు 32 రూపాయలు పడుతుంది.
ఓకే.
ట్రాన్స్పోర్టేషన్ ఒక రూపాయి వేసుకోండి, రూపాయి రూపాయిన్నర,
యావరేజ్ మీరు ఏ రేటుకి అమ్మారు? 2500 అమ్మారు అంతే.
350 అంతే. ఏ ఎవడొచ్చా ఇంకా క్వశ్చన్ లేదు.
3 నెలలు.
3 నెలలు, 3 3 4 నెలలు
ఓకే ఓకే. ఈ ఎక్కడి నుంచి తెచ్చారు మీరు ఇవి? మన స్టేట్ నుంచా బయట నుంచా?
లేదు, బెంగాల్ నుంచి వచ్చాను, కలకత్తా నుంచి.
ఇక్కడ లేదా మరి లోకల్గా లేదండి?
ఇప్పుడు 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 లోకల్ లోకల్ ఇప్పుడు ఇప్పుడు దొరుకుతున్నాయి, ఇప్పుడు పెరిగినాయి. నెక్స్ట్ కొన్నాళ్ళు అవి మేము కూడా ఇస్తాం,
అంటే వనరాజా గిరిరాజా మనకి ఇక్కడ లోకల్ దొరుకుతున్నది.
దొరుకుతున్నాయి.
ఇవి మరి బయట నుంచి తెచ్చే వాటికి వీటికి కొంచెం మరి ఏమైనా తేడా కనిపిస్తుంది మీకు ఏమన్నా? అంత దూరం నుంచి ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది?
అంటే
వనరాజా ఇప్పుడు సేమ్ అలాంటివి అన్నారు కదా, అవి పెంచొచ్చు కదా మీరు.
వాటికన్నా ఇవి చూడటానికి నాటు వ్యవహారంలో వచ్చేసి టేస్ట్ బాగున్నాయి అంటున్నారు, 100కి నాటుకు నాటులాగా ఉన్నాయి అంటున్నారు. దాని తర్వాత వచ్చేసి గుడ్లు 200 దాకా వస్తున్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడు 200 గుడ్లు 10 రూపాయలు అమ్ముకున్నా కానీ ఒక సంవత్సరం సంవత్సరం బావులో 200 గుడ్లు పెట్టి అనుకోండి, 2000 రూపాయలు ఏదో వస్తాయి.
ఓ 200 గుడ్లు పెడుతుంది, 2000 రూపాయలు వస్తాయంటారు.
ఆ రోజు మళ్ళీ కోడిని అమ్ముకున్నా కానీ అది ఇప్పుడు 200 కేజీలు ఈజీగా ఉంటుంది.
ఓకే
అది ఒక 500-600 రూపాయలు, 3000 వస్తుంది కోతి కన్నా.
ఓకే ఓకే ఓకే. మీ అంటే ఇది ఫస్ట్ బ్యాచ్ మీరు తెచ్చింది, మీ అనుభవంలో ఎలాంటి డిసీజ్ రాలేదంటారా?
ఫస్ట్ బ్యాచ్. నాకైతే ఇంతవరకు ఏ డిసీజ్ రాలే. వ్యాక్సిన్స్ పర్ఫెక్ట్ వ్యాక్సిన్స్ మేమే మా చేతులతోనే వేసాం. వ్యాక్సిన్స్ మనకు పర్ఫెక్ట్గా వేసాం. ఆ తర్వాత వచ్చేసి చెప్తున్నా ఓపెన్గా బ్రహ్మాండం తిరుగుతున్నాయి.
ఓకే
ఫీడ్ కూడా ఒరిజినల్ ఫీడ్ పెడుతున్నాం, ప్లస్ గడ్డి కూడా పెడుతున్నాం.
ఓకే. మీరు చేసే యాక్టివిటీస్ అన్ని కూడా అగ్రికల్చర్ కంటే వెటనరీకి సంబంధించి లింక్ ఎక్కువ ఉన్నాయి. గొర్రెలు కానీ సూపర్ నేపియర్ కానీ సోనాలి.
అంటే ఇది integrated farming. నేను ఆల్రెడీ చాలా మంది ఏంటంటే పక్షులు కానీ పశువులు తెచ్చుకున్న తర్వాత ఫుడ్ గురించి ఆలోచిస్తారు. నా దగ్గర ఎనఫ్ ఫుడ్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎత్తి పోసేటప్పుడు కింద పడ్డ గడ్డితోటి 10 గడ్డలు దొరుకుతాయి, అర్థం కాల.
ఓకే, చాలా మంది. అవునవును, కరెక్ట్.
సో నా దగ్గర ఫుడ్ ఎక్కువ ఉంది, అందుకని ఫస్ట్లో నాకు దీని గురించి పెద్దగా ఆలోచించలేదు. కానీ తర్వాత ఇట్లా మీ మిత్రుడు ఇచ్చాక why don't you go for గొర్రెలు ఇవని అన్నాడు.
ఓకే
సో దాని నుంచి ఇంకా ముందుకు తీసుకుని తీసుకెళ్తా ఉన్నాను. సో నాకు ఫుడ్ ఇబ్బంది లేదు కాబట్టి నేను ఎంతైనా పెంచుకోవచ్చు.
ఓకే.
అట్లా
మరి ఈ నాలెడ్జ్ అంతా మరి మీ ఓన్ నాలెడ్జ్ లేదా వెటనరీ డాక్టర్ సలహాలు కూడా ఏమైనా తీసుకుంటున్నారండి?
ఏం లేదు సార్, ఓన్గా నేర్చుకుంది, కొంతమంది స్నేహితుల ద్వారా కొంత తెలుసుకున్నాను, అంతే.
వెరీ గుడ్ ఫణికుమార్ గారు, మీరు పల్నాడు జిల్లా నుంచి వరంగల్ దగ్గరకు వచ్చి ఆలేరు దగ్గరకు వచ్చి చాలా యాక్టివిటీస్ చేస్తూ రైతుకి సాగులో లాభాలు రావాలంటే ఎలా అనేది మీరు సంపాదిస్తూ తోటి రైతులకు తెలియజేస్తున్నందుకు very good and thank you and thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.